నల్గొండ జిల్లా నిడమనూరు మండలం ముకుందాపురం గ్రామానికి చెందిన నేరస్తుడు షేక్ అబ్దుల్ నబీకు ఇంట్లో పరిస్థితులు బాలేకపోవడంతో త్రాగుడుకు బానిసయ్యాడు. ఏదైనా దొంగతనం చేసి అట్టి డబ్బులతో జల్సాలు చేయాలనుకున్నాడు. అదే సమయంలో తన పెద్దమ్మ వాళ్ళ ఊరిలో పీర్ల పండగ జరగడంతో అక్కడికి వెళ్లారు. అదే సరైన సమయం అనుకుని 73,000 రూపాయల నగదు, 12 తులాల బంగారం మరియు 15 తులాల వెండి ఆభరణాలు దొంగిలించారు. ముకుందాపురం మీదుగా మిర్యాలగూడ వైపుకు వెళ్తుండగా ఉదయం 8 గంటల సమయంలో హాలియా సిఐ, నిడమనూరు ఎస్ఐ గారు కలిసి వాహన తనిఖీ చేస్తూ నేరస్తుని బైక్ను ఆపి తనిఖీ చేయగా అనుమానం రావడంతో విచారించారు. తను చేసిన నేరాన్ని పోలీసుల వారి ముందు ఒప్పుకున్నారు. పోలీసుల వారు నేరస్తుని వద్ద నుండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు.
షేక్ అబ్దుల్ నబీ కూడా ఆ ఫంక్షన్కి వస్తారు. వచ్చి ఆ ఫ్యామిలీ అంతా రుద్రారంలో ఉండటం చూసి ఆ రోజు రాత్రి 17వ తారీఖు రాత్రి 3 గంటలకి అతను అక్కడి నుంచి వచ్చి ఈ ముకుందాపురంలో ఇల్లు పలగొట్టి దొంగతనం చేసుకొని మళ్ళీ వెళ్ళి ఆ ఫంక్షన్లో వాళ్ళకి కనిపించి ఎవ్వరికి అనుమానం రాకుండా చాలా జాగ్రత్తగా చేసింది. కాబట్టి జనరల్గా దీంట్లో క్లూ ఏం లేదు, ఎక్కడ ఎటువంటి ఫింగర్ ప్రింట్ కూడా దొరకలేదు, వాళ్ళ ఇంట్లో అనకూడదు దురదృష్టవశాత్తు ఎటువంటి సీసీ కెమెరా కూడా లేదు. పూర్తిగా హ్యూమన్ ఇంటెలిజెన్స్ తోటి మా వాళ్ళు దీన్ని వర్కౌట్ చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళందరినీ ఇతని నిందితుడిని అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తున్నాం. ఈ కేసులో చాలా అంటే వెరీ ఇంటెలిజెంట్గా, డెడికేటెడ్గా, you can see almost 2 నెలల క్రితం జరిగినటువంటి అరెస్ట్ ఇది. దీంట్లో చాలా డెడికేటెడ్గా పనిచేసినటువంటి సిసిఎస్ ఇన్స్పెక్టర్ జితేందర్ రెడ్డి గారు, హాలియా సిఐ జనార్దన్, గోపాల్ మరియు ముఖ్యంగా కానిస్టేబుల్ సిసిఎస్ కానిస్టేబుల్ విష్ణు, వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు, గౌరవ నల్గొండ జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. Thank you.